ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుందుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 8వ తేదీ శనివారం నాడు పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు, సూర్యోదయం 6:43, సూర్యాస్తమయం 6:24. ఈరోజు ఆనందాది యోగం వజ్రయోగం ఉంది. దృఢ సంకల్పంతో కార్య విజయాన్ని మీరు సాధించడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు తిథి శుక్లపక్ష ఏకాదశి. ఈ రోజున విద్యాభ్యాసం, వివాహం, నామకరణం, ఇతర సర్వ శుభకార్యాలకి మంచిది. ఉపవాసం, భక్తి కార్యక్రమాలకి, భగవంతుని స్మరించడానికి కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఈరోజు ఉపవాసం పాటించటం ప్రత్యేకమైన మతపరమైన ప్రాముఖ్యతని కలిగి ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈరోజు నక్షత్రం మృగశిర నక్షత్రం. ఈ మృగశిర నక్షత్రం వివాహానికి మంచిది, ప్రయాణాలకి, అలాగే లలిత కళలకి నేర్చుకోవటం, స్నేహం చేయడం ఇలాంటి విషయాలకు కూడా చాలా వరకు మంచిది. ఈ మృగశిర నక్షత్రం శనివారం సాయంత్రం 6:06 వరకు ఉంటుంది. తర్వాత ఆరుద్ర నక్షత్రం వస్తుందన్న విషయాన్ని గమనించాలి. ఈ రోజున అమృతకాలం సాయంత్రం 3:01 నుంచి 4:34 వరకు కూడా అమృతకాలం ఉంటుంది. ఈ అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలన్నా మీరు చేపట్టవచ్చు. అలాగే ఈరోజు దుర్ముహూర్తం 6:43 నుంచి 8:16 వరకు కూడా దుర్ముహూర్తం ఉంటుంది. దుర్ముహూర్తంలో మీరు ఎలాంటి కార్యక్రమాలు చేయకూడదు. దుర్ముహూర్తంలో చేసే కార్యక్రమాలు ఏవి కూడా మీకు సత్ఫలితాలను ఇవ్వవన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు రాహుకాలం 9:38 నుంచి 11:05 వరకు కూడా రాహుకాలం ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువల్ల రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈరోజు యమగండ కాలం మధ్యాహ్నం 2:02 నుంచి 3:28 వరకు కూడా యమగండ కాలం ఉన్నది. ఈ యమగండ కాలం కూడా అది శుభకాలంగా మనం పరిగణించటం లేదు. ఈ యమగండ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ప్రయాణాలు చేయకూడదు. అలాగే ఈరోజు గుళిక కాలం 6:43 నుంచి 8:10 వరకు కూడా ఉంది. ఈ గుళిక కాలంలో చేసే పనులు కూడా సఫలం కావన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ప్రతి పనుల్లో కూడా ఆటంకాలు ఏర్పడతాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అలాగే ఈరోజు వర్జ్యం తెల్లవారుజామున 5:38 నుంచి 7:12 వరకు కూడా వర్జ్యం ఉంది. వర్జ్యం అంటే విడవదగింది. దీన్ని అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. అందువల్ల ఖచ్చితంగా ఈ కాలంలో ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకూడదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా ఒక విషయాన్ని గమనించాలి. నేను చెప్పిన ఈ శుభ అశుభ సమయాల్ని పరిగణలోకి తీసుకుని మీరు మీ మీ కార్యక్రమాల్ని నిరభ్యంతరంగా చేసుకోవచ్చు. అలాగే మీ కార్యక్రమాలు చేసుకునే ముందు మీ ఇష్టదైవనామ స్మరణం చేసుకుని మీరు చేయటం అనేది చాలా వరకు ప్రాధాన్యాన్ని సంతరించుకుంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు ఎలాంటి పూజా కార్యక్రమాల కన్నా చాలా మంచిది. అలాగే ఉపవాసాలకు కూడా మంచిది. అందువల్ల ఈరోజు తప్పకుండా మీరు ఎన్ని సమస్యలు పడుతున్నా, ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని కష్టాలను ఎదుర్కొంటున్నా ఈరోజు ఉపవాసం ఉండండి. మీ ఇష్టదైవాన్ని పరిపూర్ణమైన విశ్వాసంతో స్మరించండి. దానివల్ల అమోఘమైన ఫలితాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.